లలితా సహస్రనామ స్తోత్రంలో చాలా పెద్ద రహస్యం అంతా ఇక్కడ దాక్కుందండి. ఇది పసిగట్టగలిగితే, ఇది తెలుసుకోగలిగితే, ఇది ఎవరికైనా జీవితంలో అర్థమైతే, నేను కేవలంగా ఏదో వాచికంగా నోటితో ఈ మాట అనాలని అనడం లేదు, మీరు చాలా జాగ్రత్తగా పసిగట్టే ప్రయత్నం చెయ్యండి. అమ్మవారు ఆవిర్భవిస్తున్నటువంటి సందర్భాన్ని వశిన్యాది దేవతలు స్తోత్రం చేస్తున్నారు, వ్యాసుడు మనకు అందిస్తున్నాడు. ఇప్పుడు ఆవిడ చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, దేవతల కొరకు చిదగ్నిగుండంలోంచి పైకొస్తోంది. ఇప్పుడు అమ్మవారిని వశిన్యాది దేవతలు కేశాది పాదాది పర్యంతం అందిస్తున్నారు. అంటే తల దగ్గర నుంచి పాదముల వరకు అందించారు. మీకు లలితా సహస్రం వచ్చు కాబట్టి ఒకసారి పరిశీలనం చేయండి. తల దగ్గర నుంచి పాదాల వరకు చెప్పారు. తల దగ్గర నుంచి పాదాల వరకు చెప్పేటప్పుడు ముందు తల కనపడాలా, చేతులు కనపడాలా? నేనేం పెద్ద ప్రశ్న ఏం వేయలేదండి, ఆలోచించండి. ఏది కనపడాలి? తల కనపడాలి. వశిన్యాది దేవతలు తల చెప్పారా? ఏది చెప్పారు? చతుర్బాహు సమన్విత, నాలుగు బాహువులు చెప్పారు. ముందు ముందు చేతులు చెప్పారు. ముందు చేతులు ఎలా కనపడతాయి? చేతులు కనపడ్డాయి. బాహువులని వదిలిపెట్టి అయ్యో సరే ఏదో అనీశం కదా అని తల దగ్గరికి వెళ్ళారా? రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రసాయక. పోనీ నాలుగు చేతులు అయిపోయాక తల చెప్పారా? నిజారుణ ప్రభాపూరమజ్జద్బ్రహ్మాండమండల, మళ్ళీ కాంతి చెప్పారు. చెప్పాక ఇప్పుడేం చెప్పారు? చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. ఇప్పుడు కబరీబంధం తల చెప్పారు. తల చెప్పడానికి ముందు చేతులు చెప్పే ముందు కాంతి చెప్పారు. ఎలా చెప్పారు? ఉద్యద్భాను సహస్రాభ అని చెప్పారు. తర్వాత చేతులు ఆయుధాలు చెప్పారు. మళ్ళీ మధ్యబ్రహ్మ అండమండల, మళ్ళీ కాంతి చెప్పారు. ఇప్పుడు తల చెప్పారు. ఎందుకు అలా మార్చారు? వశన్యాది దేవతలు తిన్నగా తల చెప్పి కిందకొస్తూ చెప్పకుండా కాంతి చెప్పి, నాలుగు బాహువులు ఆయుధాలు చెప్పి, కాంతి చెప్పి తల చెప్పారు. ఇలా ఎందుకు వచ్చింది లలితా సహస్రం? ఎందుకు అలా చెప్పవలసి వచ్చింది? దీని వెనకాతల ఏదైనా రహస్యం ఉందా? నేను మీకు పరమ యథార్థం చెప్తున్నాను. జీవితంలో కొన్ని కోట్ల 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 జన్మల పాటు జీవయాత్ర జరిగిన తరువాత ఎప్పుడో ఎక్కడో ఒక్కసారి మాత్రమే జీవితంలో అందుకునేటటువంటి మహత్తరమైన రహస్యాన్ని ఎవరు యోగ్యులో వాళ్ళకి అందించడం కోసమే అమ్మవారు వశిన్యాది దేవతలతో చేయించినటువంటి ప్రక్రియ ఈ స్తోత్రంలో వచ్చినటువంటి ఈ మార్పు. ఇది ఎందుకు వచ్చిందో ఇది పసిగట్టగలిగితే ఎంత తేడా వస్తుందో.